అందరికీ నమస్కారం. నా పేరు Ravi. Welcome to S K tutorials. ముందుగా ఎస్ఐ చాలామంది అభ్యర్థులు వాళ్ళ యొక్క కోరిక మేరకు ఎస్ఐ మోడల్ పేపర్ మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి ఒక పేపర్ ఆధారంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాము. అందులో భాగంగా S I model paper Telugu paper టూలో పార్ట్ ఏ, పార్ట్ బి అని రెండు విభాగాలు అనేటువంటివి ఉన్నాయి. పార్ట్ ఏకి సంబంధించి పూర్తిగా objective type questions fifty questions twenty five marks. అదేవిధంగా ఈ యొక్క పార్ట్ ఏకి సంబంధించి నెగిటివ్ మార్క్సింగ్ అనేటువంటివి ఉన్నాయి. అదేవిధంగా పార్ట్ బి పూర్తిగా డిస్క్రిప్టివ్ టైప్ క్వశ్చన్స్, అంటే దీనిలో మీకు లేఖ రచన కానివ్వండి, వ్యాసములు కానివ్వండి, ఏదైనా స్థూలంగా ఒక విషయాన్ని ఒక పారాగ్రాఫ్కి సంబంధించినటువంటి ఇచ్చేసి రాయమనడం కానివ్వండి, లేదా నివేదిక రాయమనడం, రిపోర్ట్ రైటింగ్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది ఈజీగా మీరు చేయగలుగుతారు అనే నమ్మకం ఉన్నది. కాబట్టి దీని గురించి పెద్దగా వెళ్ళడం లేదు. ముఖ్యంగా దీనిలో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఫిఫ్టీ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి, అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. ఈ ఈ పార్టీ పూర్తిగా గ్రామర్తో ముడిపడిన అంశాలు కూడా దీనిలో ఉన్నాయి కనుక దీనిపైన ఒక వివరించే ప్రయత్నం మోడల్ పేపర్ ఆధారంగా చూడండి ఒకసారి. ముందుగా ఫస్ట్ ఒక క్వశ్చన్లో కింది కింది వానిలో అశుద్ధ వాక్యము అనేటువంటిది ఉన్నది. క్రింది వానిలో అశుద్ధ వాక్యము, అశుద్ధ వాక్యం అంటే తప్పుగా ఉన్నటువంటిది అన్నట్టు. క్రింది వానిలో అశుద్ధ వాక్యం ఏది అని ఇచ్చాడు. ఉదాహరణ దాని కింద ఆప్షన్స్ ఏమని, సీత పాట పాడుతున్నది, చంద్రుడు వెన్నెల చల్లగా ఉంటుంది, రాము శారదా నికేతన్లో, అదేవిధంగా గాలిపటం ఆకాశంలో ఎగురుతుంది అనే నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో సీత పాట పాడుతున్నది కరెక్ట్గా ఉన్నటువంటి సెంటెన్స్, అదేవిధంగా చంద్రుడి వెన్నెల చల్లగా ఉంటుంది అది కూడా సరైనటువంటి వాక్యమే.
పూర్తిగా ఉంది.
రాము శారదా నికేతన్లో అంటే అసంపూర్తిగా ఉన్నది, ఆ వాక్యానికి ఒక మీనింగ్ లేదు, దాన్ని అశుద్ధ వాక్యం అని అంటాం. అంటే సరైనటువంటి అర్థం లేకుండా తప్పుగా ఇవ్వబడినటువంటి ఒక సమాధానాన్ని మీరు గుర్తించాలి. కింది వాటిలో అశుద్ధ వాక్యం ఏది అని ఇచ్చి ఏ బి సి డి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, వాటిని చేయాల్సినటువంటిది. నెక్స్ట్ సెకండ్ది, మనం ఆల్రెడీ అలంకారాల టాపిక్స్ చెప్పుకున్నాం. దానిలో ఒక సెంటెన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆనంద గీతంబు లగ్గించు వారు పూని శంకర గీతములు వారు వారు అని అన్నాడు. అంటే చివర్లో వారు, అదేవిధంగా ఇంకొక వాక్యంలో కూడా వారు వారు అనేటువంటిది వచ్చింది, అంత్యంలో వచ్చినది కనుక ఈ ఇందులోని అలంకారాన్ని గుర్తించండి అని అన్నాడు. అంటే దాంట్లో ఏమని ఇచ్చాడు ఆప్షన్స్ అంటే అంత్యానుప్రాస అలంకారం, ఉత్ప్రేక్ష, ఉపమాలంకారం, యమకాలంకారం అన్నాడు. ఇక్కడ చివర్లో వచ్చినాయి కాబట్టి వారు వారు అంత్యానుప్రాస అలంకారం కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ తర్వాత శ్రీలక్ష్మి చక్కగా చదువుతుంది, ఈ వాక్యం ఏ రకమైన వాక్యం అని అడిగాడు. ఆప్షన్లో శుద్ధ వాక్యం, అశుద్ధ వాక్యం, సామాన్య వాక్యం, సంశిష్ట వాక్యం అన్నాడు.
సామాన్య వాక్యానికి సంబంధించినటువంటి ఇది సరైనటువంటి ఆన్సర్. సామాన్య వాక్యం ఎందుకు అవుతుందంటే శ్రీలక్ష్మి చక్కగా చదువుతుంది, చదువుతుంది అంటే ఒక వాక్యం చివర సమాపక్రియ కనుక ఉంటే దాన్ని సామాన్య వాక్యం అని అంటాం. సమాపక్రియ అంటే పని పూర్తవుతున్నట్లుగా తెలిపేటువంటి వాక్యం. సమాపక్రియ కలిగినటువంటి వాక్యాన్ని సామాన్య వాక్యం అని పిలుస్తూ ఉంటాం. Next fourth question, Prasanna plus అక్షుడు కలిపితే ప్రసన్న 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 ప్లస్ అక్షుడు అని అన్నాడు. ఇక్కడ సంధి విడదీసినటువంటి పదాలు ఇవ్వడం జరిగింది. దీనికి మీకు కలిపి రాయమని క్వశ్చన్లో అడుగుతున్నాడు. ప్రసన్నాక్షుడు, ప్రసన్నాక్షుడు మీకు అక్కడ ఉన్నటువంటి ఆన్సర్స్లో ఇది సరైనటువంటి జవాబు. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, నవ్వు నాలుగు విధాల చేటు అనే వాక్యం. ఆప్షన్ ఏ లోకోక్తి, జాతీయం, సామెత, హాస్యోక్తి అని అన్నాడు. అంటే నవ్వు నాలుగు విధాల చేటు అని అన్నాడు. అంటే నవ్వడం అనేటువంటి నాలుగు విధాలుగా అది మనకు హాని చేస్తుంది. ఇది లోకోక్తి అన్నట్టు. లోకోక్తి అంటే లోకము మనం చెప్పేటువంటి మాటలు అన్నట్టు. ఉక్తి అంటే మాట, లోకోక్తి అంటే లోకం చెప్పే మాట ఏంటంటే అరే నాలుగు విధాలుగా నవ్వడం ద్వారా నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు, అంత శూన్యమే, దానికి ఏదో విధంగా చేటు చేస్తుంది, హాని చేస్తుంది అని చెప్తా ఉంటారు. అది లోకోక్తి. నెక్స్ట్ రాముడు అన్నం తింది ఏ వాక్యం అని అన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, రాము రాముడు అన్నం తింది అని అన్నాడు. రాముడు అన్నం తింది అని అన్నాడు. ఇది ఏ వాక్యం అని అడుగుతున్నాడు. ఏ వాక్యం అంటే ఇక్కడ చూడండి ఆప్షన్స్లో శుద్ధ వాక్యం, అశుద్ధ వాక్యం, సంశిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. రాముడు అన్నం తింది అని అన్నాడు. రాముడు అనేటువంటిది పురుషవాచక శబ్దం, తింది అనేటువంటి దేన్ని సూచిస్తుంది? స్త్రీవాచక శబ్దాన్ని, అంటే లేదా నపుంసకలింగ శబ్దాన్ని చూపెడుతుంది. కాబట్టి ఇది అశుద్ధ వాక్యము అన్నట్టు, తప్పుడుగా ఇచ్చినటువంటి జవాబు. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, సీత జడ నల్లని తాచుపాము వలె ఉంది అన్న వాక్యంలో అలంకారం ఏంటిది? తాచుపాము వలె అని అన్నాడు. మనము అలంకారాల్లో చెప్పుకునేటప్పుడు వలె, ఓలే, భంగి అనేటువంటి పదాలు వచ్చినప్పుడు ఈ వలె అనేటువంటిది పోలికని చెప్తుంది అన్నట్టు. అంటే తాచుపాము వలె ఉన్నది, ఉపమా అలంకారం అని సరైనటువంటి జవాబు. నెక్స్ట్ తొమ్మిదవది, శిరీష అన్నం తింది, శిరీష సినిమాకు వెళ్ళింది. ఈ వాక్యాలు సమశిష్ట వాక్యంగా మార్చితే శిరీష అన్నం తింది, శిరీష అన్నం తింది, శిరీష సినిమాకు వెళ్ళింది అని అన్నాడు. అంటే శిరీష అన్నం తిని సినిమాకు వెళ్ళింది సరైనటువంటి జవాబు అన్నట్టు. నెక్స్ట్ ధీరోదాత్తుడు ఏ ఏ సంధినామం అంటే సంధి పేరు, సంధి నామం అంటే సంధి యొక్క పేరు. ధీరోదాత్తుడు, ధీరోదాత్తుడు అని అన్నాడు. ధీరోదాత్తుడు ఇక్కడ చూడండి, సంధి విడదీసినప్పుడు ధీర ప్లస్ ఉదాత్తుడు, ధీర ప్లస్ ఉదాత్తుడు అంటే ఆ ప్లస్ ఊ. ఇక్కడ ఆ అనే అక్షరానికి ఊ అనేటువంటి అచ్చు జత కలిసినప్పుడు ఓ అనేటువంటిది వస్తుంది. ఆకు ఈ కలిసినప్పుడు ఏ, ఆకు ఊ కలిసినప్పుడు ఓ, ఆకు రు కలిసినప్పుడు అర్ అనేటువంటివి వస్తాయి. ఇది గుణసంధిలో వస్తాయి. ఈ ఏఓఆర్లను ఏఓఆర్లను గుణములు అని అంటాం. ఇది కూడా అడుగుతూ ఉంటాడు ఎగ్జామ్లో, గుణములు అని వేటిని అంటారని కూడా అడుగుతూ ఉంటాడు. ఏఓఆర్లను గుణములు అంటారు. ధీరోదాత్తుడు అనేటువంటిది గుణసంధి సంబంధించింది. నెక్స్ట్ పదకొండవది సరభసోత్సాహం అని అన్నాడు. సరభ సోత్సాహం విడదీయండి అని అన్నాడు. సరభ సరభస ప్లస్ ఉత్సాహం, సరభస ప్లస్ ఉత్సాహం, ఆ ప్లస్ ఊ, ఇది కూడా గుణసంధి అని చెప్పొచ్చు. సరభస ప్లస్ ఉత్సాహం, సరభసోత్సాహం అని అన్నాడు. నెక్స్ట్ క్రింది వాక్యాలలో పన్నెండవది క్రింది వాక్యాల్లో అశుద్ధ వాక్యం అన్నాడు. హైదరాబాద్ నగరం, ఆమె ఎంతో బాగా పాడింది, అన్నయ్య వచ్చి బట్టలు ఇచ్చి వెళ్ళాడు, రాము హైదరాబాద్ వెళ్ళాడు అన్నాడు. ఇందులో సరైనటువంటి జవాబు అశుద్ధ వాక్యం అని ఎందుకన్నాడంటే దీనిలో తప్పు ఉన్నది అని చెప్తున్నాడు. హైదరాబాద్, హైదరాబాద్ అని రాయాలి, హైదరాబాద్ అని రాయాలి. కానీ అక్కడ ఏం రాశాడు? హైదరాబాద్ అని రాశాడు. హైదరాబాద్ ఇది సరైనటువంటి జవాబు. హైదరాబాద్ అనేటువంటిది అక్కడ తప్పు ఇచ్చాడు కాబట్టి ఇది అశుద్ధ వాక్యం అన్నాడు. నెక్స్ట్ పదమూడవది, ఆ భవనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి అన్న వాక్యంలో అలంకారం ఏంటిది? ఆ భవనాలు మనం అలంకారాలు చెప్పుకున్నాం. ఆ భవనాలు అనేటువంటిది అంటే ఎక్కువ చేస్తున్నాడు, ఆకాశాన్ని ఎక్కడైనా తాకుతాయా? భవనాలు తాకవు కనుక ఎక్కువ చేసి చెప్తున్నాడు కాబట్టి అతిశయోక్తి అలంకారం. నెక్స్ట్ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు అనేటువంటిది ఏంటిది అని కింద ఆప్షన్ ఇచ్చాడు. లోకోక్తి, జాతీయం, హాస్యోక్తి, మంచి మాట. ఇది కూడా లోకోక్తి అన్నట్టు, లోకం చెప్పుకునేటువంటి మాటలే అన్నట్టు. ఏంటి అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు, అసలే అది లేవలేకుండా ఉన్నది, దాని మీద ఒక పెద్ద తాటికాయ పడ్డది అనుకో ఇంకా బాధ పెట్టినట్లే అని చెప్పడం అన్నట్టు. నెక్స్ట్ కింద జాతీయం గుర్తించండి. ఫిఫ్టీన్త్ వన్ విశ్వంబరం, భగీరథ ప్రయత్నం, భూమికి శ్రీకరం అనేటువంటి ఇచ్చాడు. దీంట్లో భగీరథ ప్రయత్నం అనేటువంటిది ఒక జాతీయం, ఈడియమ్స్ అని. నెక్స్ట్ పదహారవది, తాను తపస్సు చేయుచున్నాడు అనే వాక్యం ఏ పురుషలో ఉంది? పురుషులు ప్రధానంగా మూడు రకాలు, ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. అయితే మనకు ఇంగ్లీష్లో ఉంటాయి first person, second person, third person అనేటువంటివి ఉంటాయి. ఉత్తమ పురుష అంటే తన గురించి తాను చెప్పడం, ఇప్పుడు నేనున్నాను నా గురించి నేను చెప్పుకోవడం. అదేవిధంగా మధ్యమ పురుష నా ఎదుటగా ఉన్నటువంటి వాళ్ళ గురించి చెప్పడం, నా ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళ గురించి చెప్ప. ప్రథమ పురుష ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళ గురించి చెప్పడం, అక్కడ పిల్లలు ఆడుతున్నారు అంటే వారి గురించి చెప్తున్నారు, వారు అక్కడ ఉన్నారు, మనకు దూరంగా ఉన్నారు కాబట్టి అది ప్రథమ పురుష, ఫస్ట్ పర్సన్, సెకండ్ పర్సన్, అదేవిధంగా థర్డ్ పర్సన్ అని చెప్తా ఉంటాం. ఇక్కడ తాను తపస్సు చేయుచున్నాడు అనేటువంటిది సరైనటువంటి జవాబు ఉత్తమ పురుష. భాగ్యోదయం ఏ సంధినామం? భాగ్యోదయం ఇక్కడ కూడా చూడండి, భాగ్యోదయం అని అన్నాడు. భాగ్య ప్లస్ ఉదయం అంటే ఇక్కడ ఆకు ఏం కలుస్తుంది? ఊ అనేటువంటి అక్షరం కలుస్తుంది. ఆకు ఊ కలిసినప్పుడు ఓ అనేటువంటిది వస్తుంది కాబట్టి అది కూడా గుణసంధి యొక్క ఉదాహరణ. నెక్స్ట్ తర్వాత ఎయిటీన్త్ వన్, నేను వచ్చాను ఈ వాక్యం ఏంటిది అని అడిగాడు. సామాన్య వాక్యం, శుద్ధ వాక్యం, సంయుక్త వాక్యం, అశుద్ధ వాక్యం అన్నాడు. వచ్చాను అనేటువంటిది సమాపక్రియ కాబట్టి అది సామాన్య వాక్యంగా మనం పరిగణించవచ్చు. నెక్స్ట్ వాన కురిస్తే పంటలు పండుతాయి ఏ వాక్యం అని అన్నాడు. ఆప్షన్లో సామాన్య వాక్యం, శుద్ధ వాక్యం, ప్రసన్న వాక్యం, అశుద్ధ వాక్యం అన్నాడు. ఇక్కడ కూడా పండుతాయి, పండుతాయి అనేటువంటి సమాపక్రియ కనుక ఇది కూడా సామాన్య వాక్యం. నెక్స్ట్ ఇరవైవది, రాణి చదువుతున్నది అను వాక్యం ఏ పురుషలో ఉన్నది? రాణి చదువుతున్నది అన్నాడు. అంటే మన ఎదురుగా లేదు ఇక్కడ, ఆమె గురించి ఎక్కడో ఉన్న ఆమె గురించి చెప్తున్నాం. మన ఎదురుగా ఉన్న వాళ్ళైతే మధ్యమ పురుష అవుతారు. రాణి చదువుతున్నాను, ఏ రాణి, ఎక్కడున్న రాణి, దూరంగా ఉండొచ్చు కాబట్టి ఆమె ప్రథమ పురుష అవుతుంది అన్నట్టు. మనకు తెలియనటువంటి వాళ్ళ గురించి, దూరంగా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాం కాబట్టి ప్రథమ పురుష. నెక్స్ట్ తర్వాత బిట్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి క్వశ్చన్స్లో ఒక ప్యాసేజ్ అనేటువంటిది, పారాగ్రాఫ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ పారాగ్రాఫ్ ఆధారంగా మీరు వాటికి ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఇరవై ఆరవ ప్రశ్న చూడండి. మహర్షి పదాన్ని సంధి విడదీయగా వచ్చేది. చాలామంది మహర్షి మహర్షి అనగానే మీకు సాధారణంగా విడదీసేటప్పుడు మహా ప్లస్ అర్షి అని రాస్తూ ఉంటారు. ఇది చాలా మటుకు తప్పు. మహా ప్లస్ ఋషి, మహా ప్లస్ ఋషి, ఇది కూడా గుణసంధి. మహా ప్లస్ ఋషి, మహర్, అర్ అనేటువంటి శబ్దం అనేటువంటి అంటే ఆకు రూపరమైనప్పుడు అర్ అనేటువంటి శబ్దం వస్తుంది, అది గుణసంధిలో వస్తుంది. మహర్షి, రాజర్షి, దేవర్షి ఇవన్నీ కూడా గుణసంధికి సంబంధించిన ఉదాహరణలు. నెక్స్ట్ ఇరవై ఏడవ ప్రశ్న, నీవు మధురంగా పాడుతావు అనేటువంటిది ఏ రకమైన వాక్యం అని అన్నాడు. శుద్ధ వాక్యం, అశుద్ధ వాక్యం, ప్రత్యక్ష వాక్యం, పరోక్ష వాక్యం. ఇందులో నీవు మధురంగా పాడుతావు అనేటువంటిది ప్రత్యక్ష వాక్యం, డైరెక్ట్ స్పీచ్ అని. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ ప్రశ్న, జాతీయ లోకోక్తి నేడు ఏ పని అయినా భగీరథ ప్రయత్నంతో అవుతుంది. ఇందులోని జాతీయ లోకోక్తిని చెప్పమంటున్నాడు. జాతీయ లోకోక్తి అంటే జాతి ప్రజలు ఎక్కువగా మాట్లాడుకునేటువంటి, లోకంలో మాట్లాడుకునేటువంటిది ఏంటిదంటే భగీరథ ప్రయత్నము అన్నట్టు. భగీరథ ప్రయత్నం అంటే ఎంత కష్టమైన పనినైనా కూడా దాన్ని సాధించేటువంటి పట్టుదలతో చేయడం అన్నట్టు. నెక్స్ట్ కింది వానిలో అశుద్ధ వాక్యం ఇరవై తొమ్మిదవ ప్రశ్న, ఆ మదపు టేనుగు అది మదపు టేనుగులా ఉంది, అది మదపు టేనుగేనా, మదపు టేనుగు భయంకరంగా ఉంది అని అన్నాడు. అంటే దీనిలో ఆ మదపు టేనుగు అని అన్నాడు, అంటే అది అసంపూర్తిగా ఉన్నటువంటి వాక్యం కాబట్టి అది అశుద్ధమైనటువంటి వాక్యం. దానికి తలాతోక లేకుండా ఆ వాక్యం మధ్యలోనే ఆపివేయడం జరిగింది, దానికి సంపూర్ణమైనటువంటి అర్థం లేదు కనుక అది అశుద్ధ వాక్యం. నెక్స్ట్ ముప్పైవది, సంశ్లిష్ట వాక్యంగా మార్చండి. ఇస్మాయిల్ అన్నం తిన్నాడు, ఇస్మాయిల్ టీవీ చూశాడు. ఇందులో సింపుల్గా సంశ్లిష్ట వాక్యంగా మార్చేటప్పుడు మధ్యలో సమాపక అసమా అసమాపక్రియలుండి చివరిలో సమాపక్రియ ఉండేటట్లు చూసుకోవాలి. ఇస్మాయిల్ అన్నం తిన్నాడు, అది సామాన్య వాక్యం. తిన్నాడు అనేటువంటి సమాపక్రియ కాబట్టి సామాన్య వాక్యం. ఇస్మాయిల్ టీవీ చూశాడు, చూశాడు అనేటువంటిది కూడా సామాన్య వాక్యం. ఈ రెండు వాక్యాలు ఇచ్చి మనకి ఏం రాయమంటున్నాడు? సంశ్లిష్ట వాక్యం అన్నాడు. సంశ్లిష్ట వాక్యం అన్నప్పుడు మధ్యలో అసమాపక్రియ ఉండి చివరికి సమాపక్రియ ఉండి ఇస్మాయిల్ అన్నం తిని టీవీ చూశాడు, అది సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్ ముప్పై ఒకటవది ప్రశ్న, భువనైక అన్న పదాన్ని విడదీయండి అని అన్నాడు. భువనైక, భువనైక, భువన ప్లస్ ఏక, భువనైక. ఇది కూడా ఆకు ఏ అనేటువంటిది వస్తుంది, ఇక్కడ ఏమవుతుంది? ఐ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా అకారానికి అకారానికి ఏ కానీ ఐ కానీ కలిసినప్పుడు ఐకారం అనేటువంటిది వస్తుంది. ఇది మనకి ఏ సంధిలో కనబడుతూ ఉంటుంది అంటే వృద్ధి సంధిలో కనబడుతూ ఉంటుంది. ఐ కామ ఔలను వృద్ధులు అని అంటారు. ఇది కూడా ఎక్కువసార్లు అడిగేటువంటి అవకాశం ఉన్నటువంటి బిట్. ఏ సంధిలో వస్తుంది? ఐ ఔలను ఏమని అంటారు? కింది వాటిలో ఇట్లా అడుగుతూ ఉంటాడు. కింది వాటిలో వృద్ధులను గుర్తించండి అని అంటాడు. కింది వాటిలో వృద్ధులను గుర్తించండి అని ఇచ్చి ఇక్కడ ఏఓఆర్ ఇస్తాడు ఆప్షన్, ఏఓఆర్, అదేవిధంగా ఆఈఏ, అదేవిధంగా ఐ ఔ అనేటువంటిది ఇస్తాడు. ఈ ఐ ఔలను వృద్ధులు అని అని అంటారు. అది వృద్ధి సంధిలో వస్తుంది. నెక్స్ట్ సంయుక్త వాక్యంగా మార్చండి అని అన్నాడు. ఆయన ఉద్యోగస్తుడా, ఆయన వ్యాపారవేత్తనా అని అన్నాడు. ఆయన ఉద్యోగస్తుడా, ఆయన వ్యాపారవేత్త. ఆయన అనేటువంటిది ఇక్కడ మనకు సర్వనామం, అతని పేరు గురించి పేరుకు బదులుగా వాడుతున్నాడు కాబట్టి ఆయన అనేది సర్వనామం. ఇట్లా రెండు కూడా ఇచ్చినప్పుడు మనము రెండు సర్వనామ పదాలు కానీ రెండు నామవాచక పదాలు కానీ ఒకే వ్యక్తికి సంబంధించి ఉన్నప్పుడు అందులో మనం ఒకటే పేరు తీసుకోవాలి. అంటే ఆయన బదులు ఆయన ఉద్యోగస్తుడా, ఆయన వ్యాపారవేత్త అని రెండుసార్లు పలకాల్సిన పని లేదు. ఆయన ఉద్యోగస్తుడా, వ్యాపారవేత్తనా అంటే ఒక సర్వనామ పదం తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ముప్పై మూడవ ప్రశ్న, సంయుక్త అసమాపక్రియ అన్నం తిని వెంటనే నీరు తాగరాదు. సంయుక్త అసమాపక్రియ అని అన్నాడు. సంయుక్త అంటే కలిసి ఉన్నటువంటి అసమాపక్రియ ఇది. అన్నం తిని, తిని అనేటువంటి అసమాపక్రియ, కానీ దేంతో కలిసింది? అన్నం అనే దాంతో కలిసి సంయుక్త అసమాపక్రియ అన్నట్టు. నెక్స్ట్ అలంకారం గుర్తించండి. ముప్పై నాలుగవ ప్రశ్న, అమ్మ వచ్చింది, నన్ను పిలిచింది, రొట్టె చేతికి ఇచ్చింది, ఇందులోని అలంకారం ఏంది అని అన్నాడు. అమ్మ వచ్చింది, నన్ను పిలిచింది, వచ్చింది, అదేవిధంగా పిలిచింది, తినమంది. చివర్లో చూడండి the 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 అనేటువంటివి ఉన్నాయి. అంత్యమునందు ఒకటే అక్షరానికి సంబంధించిన పదాలు ఉన్నాయి కనుక, అక్షరాలు ఉన్నాయి కనుక అంత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ ఒక హల్లు పలుమార్లు వస్తే ఆ వాక్యము ఏ అలంకారము అని అన్నాడు. వృత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ ముప్పై ఆరవ ప్రశ్న, క్రియాభేదములు చూసి తిని అనేవి ఏంటి అంటే చూసి తిని అనేటువంటి అసమాపక క్రియలు. చూసి అదేవిధంగా తిని అనేటువంటి ఇవి రెండు కూడా అసమాపక క్రియలే. నెక్స్ట్ పరోపకారం సంధి విడదీయండి అన్నాడు. పరా ప్లస్ ఉపకారం, పరా ప్లస్ ఉపకారం పరోపకారం, ఇది కూడా గుణ సంధి అన్నట్టు. నెక్స్ట్ తర్వాత ముప్పై ఎనిమిదవ ప్రశ్న, వారు పరిగెత్తుచున్నారు అను వాక్యము ఏ పురుషలో ఉంది? వారు అని అన్నాడు, దూరంగా ఉన్నారు, ఎవరో తెలియదు, దూరంగా ఉన్న వాళ్ళ గురించి చెప్పడం ప్రథమ పురుష అన్నట్టు. నెక్స్ట్ క్రింది వాణిలో లోకోక్తిని గుర్తించండి. ముప్పై తొమ్మిది ప్రశ్న, పెద్దల మాట చద్దన్నం మూట, ఇది జనరల్గా మనం వ్యవహారికంలో వాడేటువంటి లోకోక్తి. సప్త సముద్రాలు, దీనిలో చూడండి సప్త సముద్రాలు, సప్త అంటే ఏడు, ఏడు అనేటువంటి నెంబర్ వచ్చింది కనుక ఇది ద్విగు సమాసం, ఇది ద్విగు సమాసం. నెక్స్ట్ తర్వాత నలభై ఒకటవ ప్రశ్న, యోగము మరియు క్షేమము సమాస పదం గుర్తించండి. యోగము మరియు క్షేమం అన్నాడు, అంటే దీనికి ప్రాధాన్యత ఇస్తున్నాడు, క్షేమానికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నాడు, రెండింటికి ప్రాధాన్యత ఇస్తున్నాడు కాబట్టి అది యోగ క్షేమము. యోగక్షేమము అంటే రెండింటికి ప్రాధాన్యత ఇస్తున్నాడు, యోగము అదేవిధంగా క్షేమం, క్షేమము రెండింటికి ప్రాధాన్యత ఇస్తున్నాడు కాబట్టి ద్వంద్వ సమాసము అన్నట్టు. ఇది ఏంటంటే ద్వంద్వ సమాసం. నెక్స్ట్ నలభై రెండవ ప్రశ్న, క్రింది వాటిలో అశుద్ధ వాక్యం ఏదన్నాడు. మౌనం మంచిదైనా, మౌనం ఉంటే చాలా మంచిగా ఉంటుంది, మౌనం మంచిని పెంచుతుంది, మౌనం ఎల్లవేళలా కాపాడుతుంది అని అన్నాడు. దీంట్లో కింద ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్లో మొదటి ఆప్షన్ మాత్రం మౌనం మంచిదైనా అని అన్నాడు, అంటే దానికి కొనసాగింపు ఏం లేవు, వాక్యం మధ్యలోనే ఆగిపోయింది కనుక అది అశుద్ధమైనటువంటి వాక్యం. నెక్స్ట్ శబ్దపది విద్యార్థిలోని పదాలు, అంటే శబ్దపది అని ఎందుకన్నాడంటే దానిలోని శబ్దాలు పదాలు ఏంటి అని గుర్తించమంటున్నాడు. విద్యార్థిలోని పదాలు, విద్యార్థి అని అన్నాడు, విద్య ప్లస్ అర్థి అని అన్నాడు కాబట్టి ఇది విద్యార్థి అన్నాడు, అందులోని పదాలు అవి. నెక్స్ట్ నలభై నాలుగవ ప్రశ్న, క్రియాభేదములు అన్నాడు. శ్రీశైలం వెళ్ళి స్నానం చేసి దైవ దర్శనం చేశారు అని అన్నాడు. క్రియాభేదములు అన్నాడు. క్రియ అంటే పనుల్లోని తేడాలు గమనించండి అని అన్నాడు. శ్రీశైలం వెళ్ళి అసమాపక్రియ, వెళ్ళి అనేటువంటి అసమాపక్రియ, స్నానం చేసి అది కూడా అసమాపక్రియ, చేసి అనేటువంటి అసమాపక్రియ, దైవ దర్శనం చేశారు, చేశారు అనేటువంటి సమాపక్రియ, రెండు అసమాపక్రియలు ఉన్నాయి, ఒకటి సమాపక్రియ ఉంది. కాబట్టి దీనిలో క్రియాభేదం ఏంటిది అంటే కింద ఆప్షన్ ఇచ్చాడు, ఏమనంటే వెళ్ళి ఇచ్చాడు, చేశారు ఇచ్చారు, చేసి ఇచ్చాడు, దర్శనం అన్నాడు. దర్శనము అనేటువంటిది ఇక్కడ సమాపక్రియ కాబట్టి ఇవి రెండింటితో ఇది విభేదిస్తున్నాయి కాబట్టి చే దర్శనం అనేటువంటిది క్రియాభేదంగా మనం చెప్పొచ్చు. నే నెక్స్ట్ నలభై ఐదవ ప్రశ్న, నేను సినిమా చూశాను, ఈ వాక్యాన్ని మధ్యమ పురుషలోకి మార్చండి అన్నాడు. నేను సినిమా చూశాను అంటే నా గురించి నేను చెప్తున్నాను, ఇది ఉత్తమ పురుష.
మధ్యమ పురుష అంటే నా ఎదుటిగా ఉన్న వాళ్ళ గురించి చెప్పడం అన్నట్టు. ఇక్కడ చూడండి, నీవు సినిమా చూసావు, నీవు సినిమా చూసావు కాబట్టి అది మధ్యమ పురుష. వారు సినిమా చూశారు, అది ప్రథమ పురుష. నెక్స్ట్ నలభై ఆరవ ప్రశ్న నుంచి యాభైవ ప్రశ్న వరకు ఇది కూడా ఒక గద్యాంశం ఇచ్చి దానికి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అది ప్యాసేజ్ అది అక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్ చేయాల్సింది. ఇంతటితో ఈ యొక్క మాదిరి ప్రశ్నపత్రం పూర్తయింది.